Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. దావోస్లో ఏం జరిగింది? దావోస్ పెట్టుబడుల సమావేశానికి కేంద్రంగా మారిందా? శృంగార కార్యకలాపాలకు వేదికగా మారిందా? దావోస్లో అసలు ఏం జరిగింది? బ్రిటన్కు చెందిన daily mail అనే ఒక పత్రిక ప్రచురించిన కథనం ప్రకారం దావోస్లో దాదాపు 10 కోట్ల విలువ చేసే సెక్స్ వ్యవహారం కొనసాగిందట, సెక్స్ బిజినెస్ కొనసాగిందట. ఎస్, దావోస్లో 5 రోజుల పాటు బిజినెస్ సమ్మిట్ జరిగిన విషయం తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా సుమారు 3000 మంది అధికారులు, వివిధ ప్రాంతాలకు చెందిన మంత్రులు, ముఖ్యమంత్రులు అనేక మంది, దాదాపు 3000 మంది దావోస్కు తరలి వెళ్లారు. అక్కడ పెట్టుబడులపై పెద్ద ఎత్తున సమావేశం జరిగింది. అనేక దేశాలకు, మన దేశంలోని పలు రాష్ట్రాలకు వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. పెద్ద ఎత్తున వ్యాపారానికి సంబంధించిన ఒప్పందాలు అక్కడ జరిగాయి. మన రాష్ట్రం నుంచి అండ్ తెలంగాణ నుంచి కూడా ముఖ్యమంత్రి, ఇతర అధికారులు దావోస్కు తరలి వెళ్లారు. ఆంధ్ర నుంచి చంద్రబాబు నాయుడు, లోకేష్ తదితర అధికార గణం కూడా అక్కడికి వెళ్లారు. దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రులు, అధికారులు దావోస్కు తరలి వెళ్లారు. ప్రపంచవ్యాప్తంగా చాలామంది బిజినెస్ ప్రముఖులు అక్కడికి తరలి వచ్చారు. పెట్టుబడులపై ఒప్పందాలు జరిగాయి. ఈ బిజినెస్ సమ్మిట్ అద్భుతంగా, విజయవంతంగా కొనసాగింది. దీంట్లో ఎలాంటి సంబంధం లేదు. ఇదంతా తెర ముందు జరిగింది. తెర వెనుక జరిగింది ఏంటి? బ్రిటన్కు చెందిన daily mail పత్రిక చెప్తున్న కథనాల ప్రకారం అక్కడ పెద్ద ఎత్తున సెక్స్ బిజినెస్ జరిగింది. ఎస్, దాదాపు ఈ 5 రోజుల్లోనే 10 కోట్లు విలువ చేసే సెక్స్ వ్యాపారం కొనసాగిందట. ఒక వెబ్సైట్ ఆధారంగా కొనసాగిన ఈ వ్యాపారంలో చాలామంది ప్రముఖులు కాల్ గర్ల్స్ని ఎంపిక చేసుకొని తమ గదులకు పిలిపించుకున్నారంట. కొంతమంది బయటికి వెళ్ళారట. దాదాపు 300 మంది అమ్మాయిలు. అంటే ఇది సంచలనమే. 10 కోట్ల బిజినెస్ కొనసాగిందట. పెద్ద ఎత్తున విటులు వ్యభిచారుల దగ్గరికి తరలి వెళ్ళారంట. అమ్మాయిలే కాదు, సెక్స్ మార్పిడి చేసుకున్న మహిళల దగ్గర కూడా పెద్ద ఎత్తున అతిథులు తరలి వెళ్ళినట్లు ఈ పత్రిక గణాంకాలు తెలియజేస్తున్నాయి. అంటే ఇది పెద్ద సంచలనమే. ఈ పత్రిక ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేస్తుంది. davos పెట్టుబడుల వెనుక పెద్ద ఎత్తున శృంగార వ్యాపారం కూడా కొనసాగిందని అనేక మంది ప్రముఖులు, ఒకరిద్దరైతే నలుగురు ఐదుగురును బుక్ చేసుకున్నట్టుగా ఈ పత్రిక వెల్లడించింది. 4 గంటల వ్యవధి కోసం బుక్ చేసుకున్న అమ్మాయిలు లక్షల్లో సంపాదించారట.
అనేక మంది అమ్మాయిలు, ఈ వ్యాపారంలో ఉన్న call girs అందరూ అక్కడికి తరలి వెళ్ళి ఈ బిజినెస్లో తమ వంతు పాత్ర పోషించారట. అంటే ఒకవైపు వివిధ దేశాలు, వివిధ రాష్ట్రాల అభివృద్ధి కోసం బిజినెస్ ఒప్పందాలు కొనసాగాయి. మరోవైపు చీకటి రాత్రుల్లో ఈ ఒప్పందాలు కూడా, ఈ బిజినెస్ కూడా కొనసాగింది. ప్రస్తుతం ఈ పత్రిక వెల్లడిస్తున్న కథనం ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతోంది. దావోస్లో ఇలా జరగడం తొలిసారి కాదు, ప్రతిసారి ఇది జరుగుతూనే ఉంటుంది. కానీ గతంలో జరిగిన దాంతో పోల్చి చూస్తే ఈసారి అనూహ్యంగా పెద్ద ఎత్తున బిజినెస్ జరిగిందని, పెద్ద ఎత్తున సెక్స్ బిజినెస్ కొనసాగిందని ఈ పత్రిక వెల్లడించింది. గత సంవత్సరంలో అంటే గతంలో జరిగిన దావోస్ మీటింగ్ కంటే ఈసారి అనూహ్యంగా శృంగార వ్యాపారం కొనసాగిందని, చాలామంది ప్రముఖులు తమ బిజినెస్ మీటింగ్లు అయిపోగానే, తమ చర్చలు ముగియగానే ఈ పని, ఈ వ్యాపారం జోరుగా కొనసాగించారట.